ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన సమస్యలు మళ్లీ చర్చనీయాంశంగా మారాయి. ఉద్యోగ సంఘాలు ఇటీవల కీలక ప్రకటనలు చేస్తూ డిఏ, ఐఆర్ మరియు పన్నెండవ పీఆర్సీ అమలుపై ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాయి. రాష్ట్ర ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ గారు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో పరిస్థితులు పూర్తిగా దెబ్బతిన్నాయని, కొత్త ప్రభుత్వం ఈ విపత్తులను అధిగమించి రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. జిల్లాల పునర్విభజన తర్వాత ఉద్యోగుల సంఘం కూడా పునర్నిర్మాణం చేపట్టి జిల్లా కమిటీలను ఏర్పాటు చేసిందని సూర్యనారాయణ తెలిపారు. ఇప్పటి వరకు డెబ్బై ఆరు శాతం మంది ఉద్యోగులు సభ్యత్వాలు తీసుకొని సంఘానికి పూర్తి మద్దతు ఇస్తున్నారని తెలియజేశారు. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన ముఖ్యమైన బకాయిలు మరియు డిమాండ్లను కూడా వివరించారు. అలాగే ప్రభుత్వానికి ఉద్యోగులపై ఉన్న చెల్లింపుల్లో డిఏ బకాయిలు ప్రధానమైనవి. వీటిని తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు పట్టుబడుతున్నాయి. ఐఆర్ చెల్లింపులు ప్రకటిస్తామని హామీ ఇచ్చినా ఇప్పటికీ అమలు చేయలేదని సూర్యనారాయణ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ బకాయిలు ఉద్యోగుల ఆర్థిక అవసరాలకు చాలా ముఖ్యం. అలాగే పన్నెండవ పీఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నుంచే అమలు కావాల్సి ఉండగా ఇప్పటి వరకు కార్యరూపంలోకి రాలేదని తెలిపారు. ఇది ఉద్యోగులకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. ఈ పెండింగ్ మొత్తాలు సుమారు ముప్పై రెండు వేల కోట్లకు పైగా ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఈ భారీ మొత్తాన్ని క్లియర్ చేయడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక ప్రణాళికను రూపొందించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ముఖ్యంగా పన్నెండవ పీఆర్సీ అమలును తొందరగా ప్రారంభించేందుకు హైకోర్టు న్యాయమూర్తి లేదా న్యాయబద్ధ నిపుణుడిని నియమించి వేతన సవరణ కమిషన్ను వేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇరవై ఎనిమిది నెలలుగా వేతన సవరణ లేకపోవడం ఉద్యోగులకు తీవ్ర ఆర్థిక నష్టాన్ని, అసంతృప్తిని కలిగించిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం నుండి మరికొన్ని స్పష్టమైన హామీలను కోరుచున్నాయి. ముఖ్యంగా ఎప్పటిలోగా డిఏ బకాయిలు చెల్లిస్తారో స్పష్టమైన కాలపరిమితిని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే ఈ అంశంలో ప్రభుత్వం పారదర్శకంగా వ్యవహరించాలని, తక్షణమే బకాయిలను క్లియర్ చేయాలని కోరారు. ఇక పీఆర్సీ ఎప్పుడు అమలవుతుంది, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే విషయాలపై స్పష్టత ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఉద్యోగ సంఘాలు ఒత్తిడి చేస్తున్నాయి. అలాగే పెండింగ్ బకాయిలను సకాలంలో చెల్లించేందుకు ప్రభుత్వం ప్రణాళికాబద్ధమైన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. ఇందుకు కాల వ్యవధిని కట్టుదిట్టంగా నిర్ణయించి దానిని పాటించాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం నుండి ఆశిస్తున్న ముఖ్యమైన అంశం వీలైనంత త్వరగా పీఆర్సీ, డిఏ, ఐఆర్ బకాయిలు చెల్లించడమే. ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక టైం బౌండ్ షెడ్యూల్ ద్వారా సమస్యలను పరిష్కరించడమే దీర్ఘకాలిక నమ్మకాన్ని ఏర్పరచగలదని సూచిస్తున్నారు. ఈ మహాసభలో తీసుకున్న నిర్ణయాలు మరియు వ్యక్తపరిచిన ఆందోళనలు భవిష్యత్తులో ప్రభుత్వానికి మరింత ఒత్తిడిని కలిగించవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ సమస్య ఎలా పరిష్కారం అవుతుందో చూడాలి.